హాయ్, ఎలా ఉంది? వాయుగుండం తుఫాన్ రాబోతుంది. మరి కొద్ది గంటల్లో అమలాపురం సమీపంలో తీరం దాటబోతుంది. మరికొద్ది గంటల్లో అమలాపురం సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు రాత్రి కాకినాడ, బాపట్ల, చీరాల, ఒంగోలు, కావలి తీర ప్రాంతాల భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. మరి కొద్ది గంటల్లో సమీపంలో అమలాపురం సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమలాపురం సమీపంలో తీరం దాటిన తర్వాత దాని వేగం 300 కిలోమీటర్ ఆలాలు వీసే గాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. సముద్ర తీర ప్రాంతాల్లో అమలాపురం సమీపంలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. అమలాపురం తీరం దాటిన తర్వాత దాని బాపట్ల, కేరళ, విజయవాడ, గుంటూరు ఈ తీర ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. హాయ్ అండి. అమలాపురం సమీపంలో తీరం దాటబోతుంది. అమలాపురం తీరం దాటిన తర్వాత దాని వేగం 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు ఉన్నాయి. బాపట్ల, కేరళ, విజయవాడ, గుంటూరు జిల్లాలో అత్యంత భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. ఈరోజు రాత్రి 11 గంటలకి భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అన్ని రైతుల ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రాబోయే 48 గంటల్లో ఇది పూర్తిగా బలహీనంగా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తిగా బలహీన పడిన తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణగా వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమలాపురం సమీపంలో తీరం దాటిన తర్వాత దాని వేగం 120 కిలోమీటర్లు అత్యంత గాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు, రైతులు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ప్రజలు అందరూ అక్కడ చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. గుంటూరు జిల్లాలో విజయవాడ సమీపంలో తీరం దాటబోతుంది. మరి కొద్ది గంటల్లో అత్యంత భారీ వర్షాలు రాబోతున్నాయి. ఈరోజు రాత్రి 11 గంటలకి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. విజయవాడ 130 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. రాబోయే అనేక జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురవబోతున్నాయి. అమలాపురం, గోదావరి జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఈరోజు రాత్రి 11:30కి, 11 గంటలకి, ఈ 11 గంటలకి 11:30కి అమలాపురం తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ దాటిన తర్వాత దాని వేగం 120, 140కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు ఉన్నాయి. దాని అమలాపురం తీరం దాటిన తర్వాత తెలంగాణకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, నల్లగొండ, భద్రాచలం ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. ఈ భారీ వర్షాల రేపు ఉదయం 10 గంటలకి హైదరాబాద్, రంగారెడ్డి, నల్లగొండ, భద్రాచలం ఈ ప్రాంతాల్లో ఈదురుగాలతో కూడిన భారీ వర్షం రాబోతున్నాయి. అలాగే మనకి తెలంగాణ కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ కూడా వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మనకి తెలంగాణలో కూడా ఎక్కువ ప్రభావం చేసే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ కూడా రైతుల పంటల నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది మచిలీపట్నం, కాకినాడ మధ్యలో అమలాపురం సమీపంలో తీరం దాటిన తర్వాత మనకి రాబోయే 6 గంటల్లో ఇది తెలంగాణకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ వెళ్ళిపోయిన తర్వాత మనకి ఎలాంటి నష్ట మనకి మధ్య రేపు సోమవారం 10 గంటలకి ఇది పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. మనకి ప్రస్తుతానికి చెన్నై నుంచి విజయవాడ వరకు భారీ వర్షాలు పడుతున్నాయి. అలాగే బాపట్ల, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు ఈ తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతానికి నెల్లూరు, కావలి, ఒంగోలు, సింగరాయకొండ, బాపట్ల, చీరాల ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతానికి ఇది అమలాపురం తీరం దాటిన తర్వాత దాని వేగం ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. 120 కిలోమీటర్ అత్యధికంగా వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. రాబోయే 48 గంటల్లో ఇది పూర్తిగా తెలంగాణకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణకు వెళ్ళిపోయిన తర్వాత అత్యంత భారీ వర్షాలు తెలంగాణ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. వెళ్ళిపోయిన తర్వాత మనకి రాబోయే 48 గంటల్లో తెలంగాణకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ వెళ్ళిపోయిన తర్వాత మనకి పూర్తిగా ఒడిశా తీర ప్రాంతాల మీదుగా వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే 6 గంటల్లో చాలా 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 ముఖ్యమైనది. అనేక చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మనకి రాయలసీమ జిల్లాలో ఇది తక్కువ ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమ జిల్లాలో కర్నూలు, నంద్యాల మాత్రం వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన చోట్ల అక్కడక్కడ తేలిపాటి జల్లులు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే తెలంగాణలో మాత్రం భారీ వర్షాలు రాబోతున్నారు. రేపు తెలంగాణ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, నల్లగొండ, భద్రాచలం ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో బుధవారం ఉదయం 10 గంటలకి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది అమలాపురం తీరం దాటిన తర్వాత దాని వేగం 120 కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. ఇది భయంకరంగా మచిలీపట్నం, బాపట్ల, చీరాల ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు మరి రాత్రి 11 గంటల నుంచి వీసే అవకాశాలు ఉన్నాయి. రాత్రి 11 తర్వాత అత్యంత భయంకరంగా వీసే గాలిలో చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది గ్యారెంటీగా జరిగే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. బాపట్ల, చీరాల, మచిలీపట్నం, నల్లగొండ, భద్రాచలం ఈ ప్రాంతాల్లో కూడా అత్యంత ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే అమలాపురం తీరం దాటిన తర్వాత మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అమలాపురం తీరం దాటిన తర్వాత రాబోయే 6 గంటల్లో చాలా కీలకమైన ముఖ్యమైనది అనేక చోట్ల వరద వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఈరోజు నెల్లూరు జిల్లాలో కావలి 16 సెంటీమీటర్ల అత్యధికంగా వర్షపాతం నమోదైంది. కావలి 16 సెంటీమీటర్లు, ఆంధ్రప్రదేశ్లోనే కావలి 16 సెంటీమీటర్లు ఈరోజు వర్షపాతం, భారీ వర్షపాతం నమోదైంది. అలాగే సింగరాయకొండ 15 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. అలాగే మిగిలిన చోట్ల ఇవి ఈరోజు అమలాపురం తీరం దాటబోతుంది. ఈ అమలాపురం తీరం దాటిన తర్వాత అత్యంత భారీ వర్షాలు ఈరోజు రాత్రికి ఏం జరగబోతుంది అంటే మనకి రాబోయే 6 గంటల్లో ఇది తీరం దాటిన తర్వాత 120 కిలోమీటర్ వేగంతో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. బాపట్ల, చీరాల, ఒంగోలు ఈ తీర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు రాత్రి రాత్రి 25 సెంటీమీటర్ల మించి తీర వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్కడ బాపట్ల ప్రజలు, రైతులు, బాపట్ల ప్రజలు, కేరళ ప్రజలు, విజయవాడ, గుంటూరు చాలా కీలకమైనది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది శక్తివంతమైన తుఫాన్. ఇది శక్తివంతమైన తుఫాను మనకి తీరం దాటబోతుంది. ఈ తీరం దాటిన తర్వాత, అమలాపురం తీరం దాటిన తర్వాత 120 కిలోమీటర్ వేగంతో రాత్రి గాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. రాత్రి 11 గంటలకి మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు చూడబోతున్నాం. బాపట్ల, కేరళ ఈ ప్రాంతాల్లో, ఒంగోలు ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. 30 సెంటీమీటర్లు, 25 సెంటీమీటర్లు గంటల వ్యవధిలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రజలు, రైతులు చాలా చాలా ఇంపార్టెంట్ కనిపిస్తున్నాయి. అలాగే అమలాపురం కొద్ది గంటల్లో తీరం దాటబోతుంది. ఈ అమలాపురంలో కొనసాగుతున్న అమలాపురంలో 10 కిలోమీటర్ మాత్రం ఉంది. 10 కిలోమీటర్ తీరం దాటబోతుంది. 10 కిలోమీటర్లోన మనకి రాత్రి 11:30కి అమలాపురం సమీపంలో తీరం దాటబోతుంది. ఈ అమలాపురం తీరం దాటిన తర్వాత మనకి బంగాళాఖాతంలో ఎప్పుడు అవకాశాలు మరొక తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా అనేది మనకి ఈ తుఫాను మనకి తమిళనాడు దగ్గరకు ఎక్కి తమిళనాడు నుంచి మనకి కొనసాగుతున్న పెను తుఫాన్ అని చెప్పుకోవచ్చు. బంగాళాఖాతంలో ఇది ప్రస్తుతానికి అమలాపురం సమీపంలో కొనసాగుతుంది. 10 కిలోమీటర్, కేవలం 10 కిలోమీటర్ మాత్రం కొనసాగుతున్న మచిలీపట్నం అమలాపురం సమీపంలో రాత్రి తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాబోయే 24 గంటల్లో ఇది 24 గంటల్లో పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నెల్లూరు 36 డిగ్రీలు మనకి బుధవారం మధ్యాహ్నానికి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేంది మనకి వర్షాలు ఇప్పుడే తగ్గుముఖం పట్టాయి, వర్షాలు పడ్డాయి కదా, అంతలకి ఎండ 36 డిగ్రీలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు ప్రకాశం జిల్లాలో బుధవారం మధ్యాహ్నానికి ఇది 36 డిగ్రీలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఎందుకంటే మనకి బంగాళాఖాతంలో వాయు పీడనం ఎక్కువ ఉంది కాబట్టి మనకి తెలంగాణలో భారీ వర్షాలు కనుక అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణలో భారీ వర్షాలు కనుక అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ మీదుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ మీదుగా వెళ్ళిన తర్వాత భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలంగాణలో కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి ఒడిశా తీర ప్రాంతాల్లో బలహీన పడితే అల్పపీడనంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి మన రాబోయే కాలం పాటు అంటే మరో 6 గంటల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు బాపట్ల, కేరళ, ఒంగోలు ఈ ప్రాంతాల భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈదురుగాలుతో కూడిన విద్యుత్ స్తంభాలు నెలకొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే కరెంటు పోయే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే రైతులు చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం ఈ ప్రాంతాలకు కూడా, శ్రీకాకుళం ఈ ప్రాంతాలకు కూడా 120 కిలోమీటర్ల కంటే తక్కువ గాలులు వీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి అది వాయుగుండంగా తుఫాన్గా మారే అవకాశాలు ఖచ్చితంగా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ తీరం దాటిన తర్వాత కూడా తుఫాన్గా కనుక అవకాశాలు ఉన్నాయి ఈ 6 గంటల పాటు. ఈ 6 గంటల చాలా కీలక ముఖ్యం. ఆంధ్రప్రదేశ్ అంత మచిలీపట్నం, నిజామాబాద్ ఈ ప్రాంత నిజామాబాద్ వరకు వాతావరణం చాలా అనుకూల కఠినంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రజలు, రైతులు చాలా చాలా ముఖ్యమైనది. ఇది చాలా చాలా అప్పటికే చాలా పంట నష్టం జరిగింది కాబట్టి మనకి రాబోయే ఇంకా మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు చాలా తీసుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలో అమలాపురం సమీపంలో మరికొద్ది గంటల తీరం దాటబోతుంది. ఈ దాటిన తర్వాత 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాబోయే 24 గంటల్లో పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. రాగల 12 గంటల్లో వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. బుధవారం ఉదయం మనకి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. వర్షాలు ఎలాంటి వర్షాలు పడే అవకాశాలు లేవు. మనకి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా బుధవారం ఉదయం 10 గంటల నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే కడప, కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాలు కూడా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణ రేపు తెలంగాణలో భారీ నుంచి కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. నల్లగొండ, భద్రాచలం చాలా ఇంపార్టెంట్. మనకి తెలంగాణ అమలాపురం తీరం దాటిన తర్వాత తెలంగాణకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో రాగల 6 గంటల్లో 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాపట్ల, చీరాల, విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాల 40, 25 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాత్రికి ఇది మారే అవకాశాలు ఉన్నాయి. మనకి రాత్రి ఏం జరగబోతుంది అంటే మనకి చాలా ఇంపార్టెంట్. అన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశాలు మనకి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో మరొక తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది నవంబర్ 10వ తేదీ తర్వాత చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ రాబోతుంది. అది తమిళనాడు వైపు రావచ్చు అనుకుంటా. తమిళనాడు వైపు మనకు మరొక తుఫాన్ రాబోతుంది. తమిళనాడు వైపు మరొక తుఫాన్ రాబోతుంది. ఆగస్ట్ 10, నవంబర్ 10వ తేదీ తర్వాత.
నవంబర్ 10వ తేదీ తర్వాత మరో తుఫాన్ రాబోతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు లేదా ప్రకాశం జిల్లాల తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొకసారి పెంచుతున్న పెను నొప్పి అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ రాబోతున్నాయి. అది అన్న ప్రభావం మనకి రాయలసీమ జిల్లాలో చాలా ప్రభావం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తుఫాను చాలా తక్కువగా నమోదయ్యే తెలంగాణ వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈసారి వచ్చే తుఫాను మనకి రాయలసీమ జిల్లాలో ప్రభావం చేపించే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు, ప్రకాశం, చెన్నై తీర ప్రాంతాల్లో నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి వాయుగుండం తుఫాన్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు అమలాపురంలో కొనసాగుతున్న పెను తుఫాను మరొకసారి నవంబర్ 10వ తేదీ తర్వాత ఇంకా తుఫాన్ రాబోతుంది. ఈ తుఫాన్ వల్ల మనకి రాయలసీమ జిల్లాలో అలాగే కర్ణాటక ఈ ప్రాంతాల్లో వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి ఎలాంటి నొప్పి అనేది ప్రస్తుతానికి రాగల 6 గంటల్లో తీర్పు పూర్తి తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది రేపటి నుంచి 10 రోజుల వరకు అలాంటి వర్షాలు ఉండకపోవచ్చు. ఎలాంటి వాయుగుండంలో అల్పపీడనం ఉండకపోవచ్చు. 10 రోజుల తర్వాత మరొకసారి తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నవంబర్ 10వ తేదీ నుంచి మనకి మరొకసారి తుఫాన్ రావడానికి రెడీగా ఉంది. అలాగే మరొకసారి ఆంధ్రప్రదేశ్ బీభత్సం చేయడానికి నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో మనకి మరొకసారి తుఫాన్ రాబోతుంది. అది కూడా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలో మరొకసారి వాయుగుండం తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. రాయలసీమ జిల్లాలో నవంబర్ 10వ తేదీ తర్వాత రాయలసీమ జిల్లాలో వరద వచ్చే అవకాశాలు ఉన్నాయా? వరద వస్తే మనకి నవంబర్ 10 తర్వాత తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తుఫాన్ నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలో మరొకసారి వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రాబోయే 24 గంటల్లో ఇది పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి తుఫాన్ కనిపించే అవకాశాలు ఉండవు. మనకి రాబోయే 24 గంటల్లో అన్ని చోట్ల ఎండలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. 35, 36 డిగ్రీలు మరొకసారి ఎండలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాను వాయుగుండం కూడా వచ్చు. అది నెల్లూరు, ప్రకాశం జిల్లాలో, తమిళనాడు రాష్ట్రాల్లో మరొకసారి తుఫాన్ చూడవచ్చు. ఇది మరొకసారి తుఫాన్ రాబోతుంది. ఇది ఎంతవరకు నిజమా అబద్ధమా అనేది చాలా వరకు వేచి చూద్దాం. నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ రాబోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఆంధ్ర గోదావరి జిల్లాలో, అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అమలాపురం, బాపట్ల, చీరాల, సింగరాయకొండ, కావలి ఈ ప్రాంతాల్లో నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ రాబోతుంది. ఇప్పటి వరకు వచ్చిన తుఫాను మరొకసారి నవంబర్ 10వ తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ మరొకసారి తుఫాన్ రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ మరొకసారి తుఫాన్ రాబోతుంది. ఇది చాలా చాలా జాగ్రత్త ఇంపార్టెంట్. ఇప్పటి వరకు పడిన వర్షాలు మరొక నవంబర్ 10వ తేదీ తర్వాత ఇంకోసారి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్షాలు వేరు, నవంబర్ 10వ తేదీ పడిన వర్షాలు రాబోతున్న వర్షాలు వేరు. ఇది బంగాళాఖాతంలో కొనసాగుతూ కొనసాగుతూ వెళ్తున్న అమలాపురం దగ్గరకి తీరం దాటుతుంది. ఇది ఎక్కడ శ్రీలంక సమీపంలో ఎక్కిన అది అల్పపీడనం. అది బంగాళాఖాతంలో మన బంగాళాఖాతంలో దగ్గరకు ఎక్కిన అది సమీపంలో అమలాపురం తీరం దాటుతుంది. అలాగే మనకి శ్రీలంక నుంచి కాకినాడ వరకు, అమలాపురం వరకు తీరం దాటుతుంది. కాబట్టి మనకి నవంబర్ 10వ తేదీ తర్వాత ఖచ్చితంగా తుఫాన్ రాబోతుంది. రైతులు, ప్రజలు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. మరొకసారి ఎక్కడ తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా మళ్ళీ అనేది నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి దక్షిణ కోస్తాంధ్ర, తమిళనాడు, ఉత్తరాంధ్ర ఈ ప్రాంతాల్లో మరొకసారి తుఫాన్ రాబోతుంది. ఇది విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం కూడా కావచ్చు. నవంబర్ 10వ తేదీ తర్వాత ఇది ఇప్పటి వరకు ఒడిశా తీర ప్రాంతాల్లో తుఫాన్ రాలేదు కాబట్టి, ఇప్పటి వరకు ఒడిశా తీర ప్రాంతాల్లో తుఫాన్ రాలేదు కాబట్టి నవంబర్ 10వ తేదీ తర్వాత తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా తీర ప్రాంతాల్లో మరొకసారి భారీ తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 10వ తేదీ తర్వాత మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు చూడబోతున్నాం. నవంబర్ 10వ తేదీ తర్వాత మనకి వాయుగుండంగా ఇది తుఫాన్గా, పెను తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ తుఫాన్ కంటే వచ్చే రాబోయే తుఫాన్ మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే సముద్ర తీర ప్రాంతాల అలలు కూడా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాబోయే 24 గంటల్లో మనకి అమలాపురం తీరం దాటిన తర్వాత ఇది తెలంగాణ తీరం వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రస్తుతానికి రేపటి నుంచి నవంబర్ 9వ తేదీ వరకు మనకి 10వ తేదీ వరకు మనకి ఎలాంటి అల్పపీడన వాయుగుండాలు ఉండవు. కాబట్టి మనకి నవంబర్ 10వ తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్కి మరొకసారి తుఫాను చూడబోతున్నాం. నవంబర్ 10వ తేదీ తర్వాత తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా తీర ప్రాంతాల్లో మరొకసారి తుఫాన్ చూడబోతున్నాం. దాని ప్రభావం నవంబర్ 10వ తేదీ తర్వాత మనకి అత్యంత భయంకరంగా తుఫాన్ రాబోతుంది. ఈ తుఫాన్ కంటే రాబోయే తుఫాన్ మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఎందుకు మరొకసారి తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటే మనకి తమిళనాడు ఇప్పటి వరకు తుఫాన్ రాలేదు కాబట్టి, అలాగే ఒడిశా తీర ప్రాంతాలు కూడా తుఫాన్ రాలేదు కాబట్టి మనకి ఎక్కువ ప్రభావం తమిళనాడు, ఒడిశా తీర ప్రాంతాలు కనిపిస్తున్నాయి. తమిళనాడు, ఒడిశా తీర ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ చూడబోతున్నాం. మరొకసారి తుఫాన్ వల్ల అక్టోబర్ 29వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ వరకు మనకి వర్షాలు ఉండకపోవచ్చు. కాబట్టి నవంబర్ 10వ తేదీ తర్వాత వాయుగుండంగా, అల్పపీడనంగా, తుఫాన్గా మారే అవకాశాలు చాలా 100% ఉంది. కాబట్టి మనకి ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి ఈసారి అన్నది నవంబర్ 15వ తేదీ కల్లా మనకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మరొకసారి తుఫాన్ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాయలసీమ జిల్లాలో చాలా తక్కువ వర్షపాతం నమోదవుతున్నాయి. రాయలసీమ జిల్లాలో కూడా నవంబర్ 10వ తేదీ తర్వాత వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమ జిల్లాలో కడప, సత్యసాయి, హిందూపురం, అనంతపురం ఈ ప్రాంతాలు కూడా నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి వర్షాలు కూడబోతున్నాయి. కర్నూలు, నంద్యాల కూడా చాలా తక్కువ వర్షపాతం నమోదవుతున్నాయి. అక్కడ కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి నవంబర్ 10వ తేదీ. ఎలాంటి అనుమానాలు, సందేహాలు లేవు. నవంబర్ నవంబర్ 10వ తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ మరొకసారి తుఫాన్ రాబోతుంది. మనకి ఎలా అనుమానం సందేహాలు లేవు. మనకి జాగ్రత్తగా వినండి. నవంబర్ 10వ తేదీ తర్వాత 15వ తేదీ లోపల మరొకసారి ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలకు కానీ మరొకసారి తీరం దాటే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మనకి ఇప్పటి వరకు కొనసాగుతున్న తుఫాను మంట తుఫాను. ఇది క్రమంగా బలహీన పడే అవకాశాలు ఉన్నాయి. ఈ బలహీన పడిన తర్వాత తెలంగాణ మీదుగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ వెళ్ళిపోయిన తర్వాత ఇది పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ చూడబోతున్నా. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ప్రతి లానిన ప్రభావం చాలా ఇంపార్టెంట్ కాబట్టి లానిన ప్రభావం మనకు బంగాళాఖాతంలో 60% కొనసాగుతుంది. ఈ 60% వల్ల మనకి లానిన ప్రభావం వల్ల మనకి ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. మనకి ఒకటి కాదు, రెండు కాదు, మూడు తుఫాన్లు ఇరికిపడే అవకాశాలు ఉన్నాయి. మూడు తుఫాన్లు కూడబోతున్నాయి వరుసగా అక్టోబర్ 1, నవంబర్ 1, డిసెంబర్ 1. డిసెంబర్లో 1 అనేది మనకి శ్రీలంక సమీపంలో దక్షిణ తమిళనాడు ఈ తీర ప్రాంతాల దాటే అవకాశాలు ఉన్నాయి. తమిళనాడు తీర ప్రాంతాల దాటిన తర్వాత పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరొకసారి పైకి రావడం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్ మరొకసారి తుఫాన్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే మరొకసారి తుఫాన్ రావడం వల్ల మనకి మరొకసారి నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ చూడబోతున్నాయి. ఇది అలాంటి అనుమాన సందేహం లేదు. మరొక వాయుగుండం తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. అలాగే నవంబర్ 10వ తేదీ తర్వాత మరొకసారి ఉత్తరాంధ్ర కూడా విశాఖపట్నం క్రీకా. ప్లీజ్, నాకు అభిమానం చాలా ముఖ్యం, రైతులు చాలా ముఖ్యం కాబట్టి మనకి 5 మంది 10 మంది వచ్చిన వాళ్ళు నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మనకు యూట్యూబ్ ఛానల్లో మనకి చాలా దాని గురించి తప్పుగా మాట్లాడుకోవచ్చు. కానీ.